హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే నేను మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటో చూస్తున్నారు కదా, దొండకాయ కర్రీ అండి. ఫ్రై కాదు, కర్రీ కాదు, మీ మిడిల్లో చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దొండకాయ కూర అంటే మామూలుగా అయితే పిల్లలకి ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు ఫైవ్ మినిట్స్లో. ఓకేనా అండి, ఆ వీడియో మొత్తం నేను మీకు చూపించబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దొండకాయలను తీసుకొని లేత కాయల్ని ఇలా సమ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి, పొడుగ్గా చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ తీసుకొని వాటిని కూడా మనము పొడుగ్గా సన్నగా ముక్కలుగా తరుక్కొని పెట్టుకోవాలండి. తర్వాత మనము కళాయి తీసుకొని అందులో మనకు సరిపోయినంత నూనె వేసుకొని కాస్త వేడవ్వనివ్వాలండి. కొంచెం ఎక్కువగానే వేస్తే మంచిగా కర్రీలోకి బాగుంటుంది. తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు వేసి అవి చిటపటలాడుతుండగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. అవి మొత్తం వేగాక అందులోకి కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేయడం వల్ల కర్రీ కొంచెం టేస్ట్ అనేది మారిపోతుందండి, టేస్టీ టేస్టీగా తయారవుతుంది. ఇవన్నీ వేగాక మనము సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలిపేసుకొని మగ్గనివ్వాలి. ఈ దొండకాయలు చాలా లేతగా ఉండాలండి, పండు అయితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇంత లేతగా ఉన్న దొండకాయలను అయితే సెలెక్ట్ చేసుకోండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని కాసేపు అయితే అలా మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత కాసేపు తీసి కలిపేయాలి. ఎందుకంటే మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటాం కదా, గిన్నె అడుగంటకుండా ముక్కలు మాడకుండా అలా టూ మినిట్స్కి ఒకసారి తీసి కలుపుతూ ఉండాలి.
అలా కలిపిన తర్వాత ముక్క కొంచెం మగ్గినాక మనము అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని అయితే కొంచెం యాడ్ చేయాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నేను కొంచెం ఫ్లేవర్ కోసం అయితే అల్లాన్ని వేస్తున్నాను. నేనైతే ప్రతి కర్రీలో అల్లం వేస్తాను కాబట్టి ఇందులో కూడా కొంచెం ఫ్లేవర్ కోసం అయితే వేసి అది పచ్చివాసన పోయేంత వరకు ముక్కలకు పట్టేలాగా కలిపేసుకున్నాను. తర్వాత కాసేపు ఉడికాక అవి కొంచెం ఫ్రై అయినట్లు అనిపించాక మనము దాంట్లోకి సరిపడా కారం, ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఇది ముక్కలకు పట్టేస్తుంది అనమాట దొండకాయకి. సో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసుకొని కలిపేసుకొని కాసేపు మూత పెట్టి అలా ఉడకనివ్వాలి ఒక టూ మినిట్స్. ఉడికిన తర్వాత మనకు ఆయిల్ అలా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే ఎండు కొబ్బరి యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అందుకనే నేను ఎండు కొబ్బరిని ఇక్కడ యాడ్ చేశాను. తర్వాత లాస్ట్లో ఇక కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేయలేదు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye.